Good evening. CSB IAS Academy current affairs బులెటిన్కి స్వాగతం. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. భారత్కి రష్యాకి మధ్య అండమాన్ నికోబార్ దగ్గర నావికాదళ విన్యాసాలు జరగబోతున్నాయి. దాని పేరు మిలిటరీ ఎక్సర్సైజ్ ఇంద్రా. అండమాన్ నికోబార్ దగ్గర ఇలా నేవల్ ఎక్సర్సైజ్ జరగడం అనేది స్ట్రాటజిక్గా అంటే వ్యూహాత్మకంగా ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనందరికీ తెలుసు, రష్యా ఎప్పటి నుంచో మనకి సన్నిహిత దేశం. అయితే 1991 తర్వాత సోవియట్ రష్యా విచ్ఛిన్నమైన తర్వాత కొంతవరకు భారత్ రష్యా సంబంధాలు డైవర్సిఫై అయినా సరే ఇప్పటికీ కూడా కలిసి ఉంటున్నాం. ముఖ్యంగా చైనా మనపై దూకుడుతో ఉన్న టైంలో ఇలా భారత్ రష్యా నావికాదళ విన్యాసాలు చేయటం మనం దాన్ని ఒక మంచి ఇదిగా చెప్పుకోవచ్చు, గుర్తుగా చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ. తర్వాత చాలా ముఖ్యమైన ప్రిలిమ్స్ కోసం అంశం global innovation index 2020. Global innovation index 2020. Innovation అంటే తెలుగులో సృజనాత్మకత. దీనికి సంబంధించి ఒక సూచిక వస్తుందన్నమాట. వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్, దాంతో పాటు ఇన్సీడ్ ఫౌండేషన్ అని. ఇన్సీడ్ అంటే European Institute for Business Administration అని చెప్పి మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి. వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ అంటే మేధో సంపత్తి, ప్రపంచ మేధో సంపత్తి హక్కుల సంస్థ అన్నమాట ఇది. అంటే ఇన్నోవేషన్ అంటే సృజనాత్మకత ఎక్కడ ఉంటుంది? మేధస్సులో ఉంటుంది. తర్వాత ఇంటలెక్చువల్ అన్న మేధస్సే, అలా లింక్ పెట్టుకుని గుర్తుపెట్టుకోండి. ఓకే, గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2020 రిలీజ్ అయింది నిన్న. World Intellectual Property Organization along with INSEAD Foundation అనమాట. ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో 130 దేశాలు, దాదాపు 130 దేశాల్లో సృజనాత్మకత ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయనే దాని మీద కొన్ని పారామీటర్స్ తీసుకుని దాని ద్వారా తయారు చేస్తారనమాట. అంటే ఆ దేశంలో వ్యవస్థలు ఎలా ఉన్నాయి, మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, మానవ వనరులు ఎలా ఉన్నాయి, రీసెర్చ్ ఎలా ఉంది, మార్కెట్ సోఫిస్టికేషన్ ఎలా ఉంది, బిజినెస్లో మోడర్న్ ఐడియాస్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ చూస్తారు. దాంతోపాటు క్రియేటివిటీ ఎలా ఉంది, విజ్ఞానం ఎలా ఉంది, టెక్నాలజీ ఎలా ఉంది, ఇవన్నీ చూసి చక్కగా ఒక ఇండెక్స్ తయారు చేస్తారనమాట. చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఇండియా టాప్ 50లో ర్యాంక్ వచ్చింది, 48th rank. Global innovation ఇండెక్స్లో భారత్ ర్యాంకు 48. యాక్చువల్గా 5 సంవత్సరాల్లో ఇండియాస్ ర్యాంక్ అనూహ్యంగా పెరిగింది, భారత్ యొక్క ర్యాంక్ అనూహ్యంగా పెరిగింది అనమాట. అంటే 2015లో భారత్ ర్యాంక్ 81 ఉంటే 2020లో భారత్ ర్యాంక్ 48 అయింది, 81 నుంచి 48 అయింది అనమాట.
అయితే ప్రతి సంవత్సరం ఇండెక్స్ ఇస్తారు. ఇలా 5 yearsలో ఇంత బాగా భారత్ ర్యాంక్ మెరుగుపడటం చాలా గొప్ప విషయం అనమాట. ఈ సంవత్సరం ఇండెక్స్లో టాప్ ర్యాంక్ వచ్చిన దేశాలు ఏంటో ఒకసారి చూద్దాం. First rank Switzerland, second rank Sweden, third rank America, fourth rank UK, fifth rank Netherlands, So ఇది చాలా గొప్ప విషయం అని మనం చెప్పొచ్చు. సో ఇండియా ర్యాంకు కొన్ని అంశాల్లో చాలా ముందుందంట. ఉదాహరణకి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సర్వీసెస్లో ఎక్కువ ఉంది, గవర్నమెంట్ ఆన్లైన్ సర్వీసెస్లో బాగా ఇంప్రూవ్ అయిందంట, R&Dలో కూడా ఈ మధ్య బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చిందంట ఇండియా ర్యాంక్ అనమాట. సో ఇది గొప్ప విషయం. మన ఆసియాలో చైనా, భారత్, ఫిలిప్పీన్స్, వియత్నాం ఈ దేశాలు చాలా ఇన్నోవేషన్లో ముందుకెళ్తున్నాయంట. ఈ దేశంలో ఇన్నోవేషన్ ముందుకెళ్తున్నాయంట. ఈ సంవత్సరం గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2020 థీమ్ ఏంటంటే తెలుసా? Who will finance innovation, who will finance innovation అనమాట. సో COVID-19 టైంలో ఇట్లాంటిది భారతదేశానికి రావటం అనేది గొప్ప విషయం. అండ్ నీతి ఆయోగ్ కూడా దీనిలో కంట్రిబ్యూషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ప్లానింగ్ కమిషన్ థింక్ ట్యాంక్ లాగా వ్యవహరించేది కాదు. నీతి ఆయోగ్ రీసెర్చ్కి ఇన్నోవేషన్కి చాలా పెద్దపీట వేస్తోంది. నీతి ఆయోగ్ చూస్తే ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీ గురించి, బయోటెక్నాలజీ పాలసీ గురించి, artificial intelligence, space, energy resources వీటన్నిటికి సంబంధించి నీతి ఆయోగ్ కూడా మన ఇన్నోవేషన్ ఇండెక్స్ మెరుగుపడటానికి దోహదపడింది అని చెప్పొచ్చు. తర్వాత 2-3 రోజుల నుంచి క్వశ్చన్ అవర్, జీరో అవర్ బాగా వార్తలోకి వచ్చాయి. మనందరికి తెలుసు, ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్లమెంట్ది ఒక కీలక పాత్ర. ప్రజాస్వామ్యంలో పార్లమెంటు దేవాలయం వంటిదనమాట. అయితే ఈ పార్లమెంట్లో ఈసారి సెప్టెంబర్ 14న మాన్సూన్ సెషన్ స్టార్ట్ అవబోతోంది. ఈ మాన్సూన్ సెషన్లో అసలు క్వశ్చన్ అవరే వద్దు అనే ఆలోచన 2 రోజుల క్రితం వచ్చింది. తర్వాత జీరో అవర్ కుదించాలి అని చెప్పి. అయితే అపోజిషన్ పార్టీస్ అన్ని గోల్ చేయటంతో క్వశ్చన్ అవర్లో ఓరల్ క్వశ్చన్స్ వద్దు, అంటే స్టార్డ్ క్వశ్చన్, యాస్ట్రిక్ మార్కున్న క్వశ్చన్లు వద్దు, ఓన్లీ అన్స్టార్డ్ క్వశ్చన్స్ అనమాట. స్టార్డ్ క్వశ్చన్స్ అంటే ఏంటి? ఒక క్వశ్చన్ అవర్లో స్టార్డ్ క్వశ్చన్ వస్తే దానికి మినిస్టరు ఓరల్గా సమాధానం చెప్పాలి. అంటే పార్లమెంట్ ఫ్లోర్లో లేసి నించుని మౌఖికంగా సమాధానం చెప్పాలన్నమాట. అవసరమైతే సప్లిమెంటరీ క్వశ్చన్స్ కూడా అడుగుతారు. ఇది స్టార్డ్ క్వశ్చన్. అన్స్టార్డ్ క్వశ్చన్స్కి అయితే రిటర్న్ రిప్లై ఇస్తే సరిపోద్ది. రిటర్న్ రిప్లై అంటే రాసి ఇస్తే సరిపోద్ది అనమాట. 0 అవర్ 30 నిమిషాలు కుదించాలనుకుంటున్నారు. 0 అవర్ అనేది భారతదేశం ఇన్నోవేషన్. మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ అవుద్ది కాబట్టి దాన్ని 0 అవర్ అంటారు. సో ఇది క్వశ్చన్ అవర్ 0 అవర్ అనమాట. దీన్ని తగ్గించాలి అని చెప్పి అనుకుంటున్నారంట.
దానికి ఏ కారణమైనా ఉండొచ్చు, మైట్ బి కోవిడ్లో సోషల్ డిస్టెన్సింగ్ నార్మ్స్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ అపోజిషన్ పార్టీస్ అంటున్నాయి ప్రజాస్వామ్యంలో ఈ టైంలో మాకు ప్రశ్నలు అడిగే హక్కు ఉంటుంది, మాకు డిస్కస్ చేసే హక్కు ఉంటుంది అని చెప్పి. క్వశ్చన్ అవర్లో వచ్చే క్వశ్చన్ మంత్రికి కనీసం 15 రోజుల ముందు తెలిసిపోద్ది. జీరో అవర్లో మాత్రం ఆ రోజే తెలుస్తుంది. ఎందుకంటే జనరల్గా జీరో అవర్లో అడిగే క్వశ్చన్ చాలా మంది అనుకుంటారు ఏ క్వశ్చన్ పడితే ఆ క్వశ్చన్ సడన్ గా లేసి అడగొచ్చని. అలా కాదు. జీరో అవర్లో కూడా ఆ రోజు పొద్దున 10 గంటల లోపు ఒక పింక్ కలర్ స్లిప్ ఉంటుంది, ఆ స్లిప్ లో రాసిస్తారనమాట. ఆ మెంబర్ ఎవరైతే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటారో వాళ్ళు స్పీకర్కి ఇస్తారు ఈ క్వశ్చన్. అప్పుడు స్పీకర్ పర్మిషన్ ఇస్తేనే క్వశ్చన్ అడగటానికి అర్హులు అవుతారనమాట. అంటే పార్లమెంట్లో ఇష్టం వచ్చినట్టు లేసి నుంచి ఎప్పుడు పడితే అప్పుడు జీరో అవర్ కదా నేను లేసి నుంచి క్వశ్చన్ అడుగుతానంటే కుదరదు, అలా ఏమి ఉండదు అనమాట. సో ఇది స్టోరీ. ఇదే క్వశ్చన్ అవర్, జీరో అవర్, వీటి మీద ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. ఈ టైంలో ఇంకొక చర్చ కూడా వస్తుంది, ప్రైవేట్ మెంబర్ బిల్స్ కూడా అలౌ చేయట్లేదు, అలౌ చేయరేమో అని. ప్రైవేట్ మెంబర్ బిల్స్ అంటే ఏంటో తెలుసుకోండి. ప్రైవేట్ మెంబర్ బిల్ అంటే ఒక బిల్లు మినిస్టర్ కాకుండా సాధారణ ఎంపీ ఇంట్రడ్యూస్ చేస్తే, ప్రవేశపెడితే దాన్ని ప్రైవేట్ మెంబర్ బిల్ అంటారు. అది రూలింగ్ పార్టీ ఎంపీ అయినా ఉండొచ్చు, అపోజిషన్ పార్టీ ఎంపీ అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అనమాట. తర్వాత next current affairs, India BIMSTEC యొక్క కీ మీటింగ్ ఒకదాన్ని అటెండ్ అయింది. ముఖ్యంగా కోవిడ్-19 సందర్భంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మన వ్యవస్థను ఎలా మార్చుకోవాలని చెప్పి. ఈ బిమ్స్టెక్ దేశాలు ప్రపంచ జనాభాలో 22% ఉంటాయన్నమాట ఈ దేశాలు. సో బిమ్స్టెక్ అంటే ఏంటి? Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. BIMSTEC అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, అదే బిమ్స్టెక్ అనమాట. దాని దేశాలు ఏంటి అంటే Bangladesh, India, Myanmar, Sri Lanka, Thailand, Nepal and Bhutan. యాక్చువల్గా సార్క్ సరిగ్గా పనిచేయట్లేదు, దానికి ప్రధానమైన కారణం పాకిస్తాన్ అని భావించి పాకిస్తాన్ని పక్కన పెట్టి బిమ్స్టెక్ చేసుకున్నారనమాట. బిమ్స్టెక్ కూడా అంత గొప్పగా అయితే ఇప్పటివరకు పనిచేయట్లేదు, కానీ బిమ్స్టెక్ని పునరుజ్జీవం చేయాల్సిన బాధ్యత దేశాలన్నిటిపైన ఉంది. ఎందుకంటే మోడీ గారు కూడా రెండోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు బిమ్స్టెక్ దేశాధ్యక్షులను పిలిచారనమాట. బిమ్స్టెక్ అందరిని పిలిచి ప్రమాణ స్వీకారం చేసుకున్నారు ఆయన. తర్వాత water heroes contest. Water heroes contest అంటే జలాల్ని ఎలా పరిరక్షిస్తున్నారు, వాటర్ని ఎలా కన్జర్వ్ చేస్తున్నారు అనే దాని మీద జలశక్తి మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక పోటీ తీసుకొచ్చారు. ముఖ్యంగా water conservation, water management, water conservation, water management సంబంధించి ఒక పోటీ తీసుకొచ్చారనమాట. ఈ పోటీలో ఏం చేస్తారంటే water heroes share your story, ఎవరైతే వాటర్ని జాగ్రత్తగా కన్జర్వ్ చేస్తున్నారో నీటిని, వాళ్ళ యొక్క కథలకి ఒక పోటీ ఉంది. కథలు కనుక బాగా వస్తే, అవి మంచి టెక్నిక్స్ ఇన్నోవేషన్ ఉంటే ప్రైజెస్ ఇస్తారు, క్యాష్ ప్రైజ్ ప్లస్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఇస్తారనమాట. దీనివల్ల ఏమైందంటే వాటర్ మేనేజ్మెంట్, వాటర్ కన్జర్వేషన్, జల పరిరక్షణ అనేది చాలా జాగ్రత్తగా జరుగుద్ది, ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది అని చెప్పి.
తర్వాత ఇప్పుడు మనం ఈ న్యూస్ చెప్పుకుంటున్నాం కదా, ఈ టైంకి ప్రధాని గారి స్పీచ్ ఇస్తున్నారు. యుఎస్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఫోరంలో మోడీ గారు ఇప్పుడు సెప్టెంబర్ 3వ తారీఖు సాయంత్రం 9 గంటలకి స్పీచ్ మొదలెట్టారు. యుఎస్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఫోరంలో. ఈ US India strategic partnership forum వ్యూహాత్మక భాగస్వామ్య ఫోరం అనమాట. ఏంటిది అంటే ఇది ఒక NGO, non profit organization that works for the partnership between India and US. US India strategic partnership forum is a non profit organization. So దీని ఈ యొక్క థీమ్స్ ఏంటి, ఎందుకు యుఎస్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఏంటంటే దాని యొక్క థీమ్ ఈ సంవత్సరం US India navigating new challenge. Navigating new challenge అంటే కొత్త సవాళ్ళలో భారత్ అమెరికా భాగస్వామ్యం ఎలా ఉండబోతోంది. ప్రపంచంలో మనం తెలియని సవాళ్ళు 2020లో వచ్చాయి. ఇట్లాంటి సవాళ్ళలో భారత్ అమెరికా భాగస్వామ్యం భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది అనే దాని మీద అనమాట. సో దీనిలో Bharat America global manufacturing hub సంబంధించి, తర్వాత భారత్లో ఎఫ్డిఎస్ ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ఇండో పసిఫిక్ ఎకనామిక్ ఇష్యూస్, ప్రజారోగ్యంలో కొత్త కొత్త ఇన్నోవేషన్స్, దాంతోపాటు టెక్నాలజీ స్పేస్లో ఇండియా అమెరికా భాగస్వామ్యం ఎలా ఉండబోతుంది, వీటన్నిటికీ సంబంధించి చర్చ జరగబోతోంది. రేపు దీని గురించి పూర్తి సమాచారం వస్తుంది, అప్పుడు మనం ఇంకా చెప్పుకుందాం. ఈరోజు పొద్దున న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ప్రధానమంత్రి చాలా చోట్ల వచ్చింది ఆన్లైన్ న్యూస్ పేపర్లో. ప్రధానమంత్రి మోడీ గారి ట్విట్టర్ అకౌంట్, ఆయన వెబ్సైటు కొంత సమయం హ్యాక్ అయిందంట. హ్యాకర్స్ ఏం చేశారంటే ప్రధానమంత్రి కేర్స్ ఫండ్లో డబ్బులు కావాలి, క్రిప్టో కరెన్సీలో డబ్బులు వేయండి అని చెప్పారంట. దీనివల్ల సైబర్ సెక్యూరిటీ కొంత దెబ్బతిన్నప్పటికీ పెద్దగా నష్టం జరిగినట్టు ఏం తెలియలేదు. ఇదే పందాలో పోయిన నెలలో అంటే జూలైలో Elon Musk, Bill Gates, Barack Obama, Jeff Bezos వాళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ కూడా హ్యాక్ అయ్యాయంట పోయిన నెలలో. ప్రధానమంత్రి అకౌంట్ హ్యాక్ చేసిన గ్రూప్ పేరు జాన్ విక్, జాన్ విక్ అనే గ్రూప్ అన్నమాట. అయితే చూడాలి, దీనివల్ల పెద్దగా అయితే నష్టం జరగలేదు. కానీ భవిష్యత్తులో సైబర్ భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అవబోతుంది. ఎందుకంటే మనం బోల్డంతా ఆన్లైన్లో చేస్తాం కాబట్టి ఆ భద్రత చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత భారత్ రష్యా మనందరికీ తెలుసు, మొదటి నుంచి రక్షణ రంగంలో చాలా పెద్ద భాగస్వామ్యం ఉంది. రష్యా మనకి చాలా వెపన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా సప్లై చేసింది. ఐఎన్ఎస్ విక్రమాదిత్య అని వార్షిప్లు కానీ, తర్వాత యుద్ధ ట్యాంకులు కానీ, మన Arjun tank, Bhishma tank, Ajay tanks technology Russia ఇచ్చింది మనకి. ఫస్ట్ ఇప్పుడు ఇండిజినియస్గా తయారు చేసుకుంటున్నాం, స్వదేశంగా తయారు చేసుకుంటున్నాం, కానీ రష్యా సపోర్ట్ వీటన్నిటికీ మనకు చాలా ఉందన్నమాట. ఇదే కాకుండా ఇదే కాకుండా రష్యా వాళ్ళు మనకి S-400 missile system, fighter aircrafts ఇలాంటివన్నీ కూడా అమ్ముతున్నారు. BrahMos super sonic cruise missile, BrahMos super sonic cruise missile కూడా రష్యా సపోర్ట్తో మనం తయారు చేసుకున్నాం. సో ఇవన్నీ చేసాం. ఇప్పుడు ఇండియాలో రైఫిల్స్ ఓల్డ్ అయిపోయాయి, అవుట్డేటెడ్ అయిపోయాయి అనమాట. ఇన్సాస్ రైఫిల్స్ వాడతాం మనం, Indian small arm system rifles. అయితే AK-47 బాగా అడ్వాన్స్డ్ వర్షన్, మోడర్న్ వర్షన్ పేరేంటంటే AK-47 203 rifles అంటాం. AK-47 203 rifles ఇవి రష్యా మనకి ఇస్తోందనమాట. ఇవి మనం రష్యాతో డీల్ చేసుకున్నాం. మనకి AK-47 203 rifles కావాలనే డీల్ మనం రష్యాతో చేసుకున్నాం అనమాట. తర్వాత నిన్న అమెరికా స్పేస్ ఏజెన్సీ నాసా వాళ్ళు భారత ఆస్ట్రోనమర్స్ని కంగ్రాచులేట్ చేశారు. ఎందుకంటే భారతదేశం మన ఆస్ట్రోసాట్ కొత్తగా ఒకటి కనుక్కుంది. చాలా సుదూరంగా ఉన్న ఒక గెలాక్సీ, 9.3 బిలియన్ లైట్ ఇయర్స్ భూమికి దూరంలో ఉన్న గెలాక్సీని కనుక్కుంది. 9.3 బిలియన్ లైట్ ఇయర్స్. మీ అందరికి తెలుసు, మనకి ఆస్ట్రోసాట్ అని ఒక స్పేస్ అబ్జర్వేటరీ ఉంది. భారతదేశానికి ఆస్ట్రోసాట్ అని ఒక స్పేస్ అబ్జర్వేటరీ ఉంది. ఆ గెలాక్సీ పేరేంటంటే AUDFS01, AUDFS01 అనమాట. సో నాసా ఏం చేసిందంటే ఇండియన్ ఆస్ట్రోనమర్స్ చాలా గొప్ప పని చేశారని చెప్పి ఇండియాని ప్రైజ్ చేసింది అనమాట. తర్వాత నిన్న మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రష్యాకి వెళ్ళారు 3 రోజుల పర్యటన కోసం. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ రక్షణ మంత్రుల సమావేశం జరుగుతుంది, SCO defence ministers meet అన్నమాట. ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటే ఏ ఏ దేశాలు ఉన్నాయి? China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, Bharat మరియు Pakistan. So SCO defence minister summit కి రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారనమాట. ఇది ఒక విషయం. రెండోది మనందరికి తెలుసు, 75 వసంతాల వరల్డ్ వార్ 2 విక్టరీ రష్యాలో పూర్తవబోతుంది. ఇది కూడా ఆ సందర్భం అని చెప్పుకోవచ్చు. దాంతో పాటు భారత్ చైనా మధ్య ఇంత టెన్షన్స్ ఉన్న టైంలో మనం రష్యాతో దగ్గర అవుతున్నాం. ఇది కూడా ఒక శుభసూచకం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత నిన్న మొన్న మనం ఒక మాట చెప్పుకున్నాం న్యూస్లో, సప్లై చైన్ అని చెప్పి. సప్లై చైన్లో చైనా చాలా కీలక పాత్ర పోషిస్తోంది, చైనాని ఖచ్చితంగా కౌంటర్ చేయాలి అని చెప్పి. ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే భారతదేశాన్ని చెప్పింది, భారతదేశం నువ్వు సప్లై చైన్లో ముందుండు, నువ్వు గ్లోబల్గా మ్యానుఫ్యాక్చరింగ్ సప్లై చైన్లో ముందుకెళ్ళు, చైనా మీద పూర్తి స్థాయిగా మనం ఆధారపడకూడదు, ఆధారపడితే చైనా ఏ రోజైనా సరే మనల్ని ఐసోలేట్ చేసినప్పుడు మనం గ్లోబల్ సప్లై చైన్ మొత్తం దెబ్బతింటుంది, దానివల్ల వస్తువులు దూరం అయిపోతాయి. కాబట్టి ఇమీడియట్గా నువ్వు గ్లోబల్ సప్లై చైన్లో ముందుండు, నీ market ease of doing business కానీ, మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కొత్త కొత్త ఇండస్ట్రీస్ కానీ, ఇన్నోవేషన్ కానీ, ఈవెన్ ఐపీఆర్స్ కూడా, మేధో సంపత్తి హక్కులు కానీ, బిజినెసెస్కి నీ మార్కెట్స్ బాగా అట్రాక్ట్ చేసేటట్టు చేయి, ఆటోమేటిక్గా నువ్వు గ్లోబల్ సప్లై చైన్లో ముందుంటావు అని చెప్పి అమెరికా భారత్కి చెప్పింది అనమాట, నువ్వు ముందుండు అని చెప్పి. తర్వాత నిన్న కూడా ఒక వార్త చెప్పుకున్నాం, పెంటగాన్ వాళ్ళు చైనా యొక్క వ్యూహాత్మక అణు వెపన్స్ బాగా పెరిగిపోయాయి, దాదాపు అమెరికాకి రష్యాకి ధీటుగా ఉన్నాయని. అదే పెంటగాన్ రిపోర్ట్ ఈరోజు న్యూస్లో ఇంకోసారి వచ్చింది. ఆ రిపోర్ట్లో ఇంకేముంది తెలుసా? చైనా అంట మిలిటరీ లాజిస్టిక్ ఫెసిలిటీస్, తన మిలిటరీ లాజిస్టిక్ స్థావరాలు పాకిస్తాన్లో, శ్రీలంకలో, మయన్మార్లో పెట్టాలనుకుంటుందంట. ఈ పాకిస్తాన్, శ్రీలంక, మయన్మార్లో చైనా లాజిస్టిక్ ఫెసిలిటీస్ పెడితే ఎవరికి ఎక్కువ నష్టం? భారతదేశానికి. ఎందుకంటే మయన్మార్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ భారత సరిహద్దు దేశాలు, దగ్గరలో ఉన్న దేశాలు అనమాట. ఈ దేశాల్లో చైనా ఇలాంటి పనులు చేస్తే ఫస్ట్ థ్రెట్ భారత్కే. భారత్ దీనికి ధీటైన సమాధానం చెప్పాలి, చెప్పకపోతే చైనా ఇలా చేస్తూనే ఉంటుంది. తర్వాత మన యూనియన్ క్యాబినెట్ జమ్మూ కాశ్మీర్ అధికార భాష బిల్లుని ఆమోదించింది. మనందరికి తెలుసు జమ్మూ కాశ్మీర్లో ఉర్దూ, ఇంగ్లీష్ అధికార భాషలుగా ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో కొన్ని భాషలు జమ్మూ కాశ్మీర్లో అధికార భాషలుగా చేయాలని చెప్పి డిమాండ్ ఉంది. కాశ్మీరీ, హిందీ, డోగ్రీ. కాశ్మీరీ భాష, హిందీ భాష, డోగ్రీ భాష. సో ఉర్దూ, ఇంగ్లీష్తో పాటు ఇప్పుడు హిందీ, కాశ్మీరీ, డోగ్రీ భాషలను కూడా జమ్మూ కాశ్మీర్ అధికారిక భాషలుగా గుర్తించారు. సో దానివల్ల మా పైన వివక్ష ఉంది అనే ఆలోచన లేకుండా, ఎందుకంటే డోగ్రీ, హిందీ, కాశ్మీరీ భాషలు దాదాపు జమ్మూ కాశ్మీర్లో 70% మంది మాట్లాడతారు. ఈ మూడు భాషలు కలిపి, డోగ్రీ, హిందీ, కాశ్మీరీ, ఈ మూడు భాషలు కలిపి 70% మంది జమ్మూ కాశ్మీర్లో మాట్లాడతారనమాట. సో యూనియన్ టెరిటరీ, మన కేంద్ర పాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో ఈ 70% మాట్లాడే భాషల్ని అఫీషియల్ లాంగ్వేజెస్గా గుర్తించారనమాట. యూనియన్ క్యాబినెట్ బిల్ పెట్టింది, బిల్లుకి ఆమోదం తెలిపింది. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి పాకిస్తాన్ని బ్లాక్ ఒక అంశం మీద పాకిస్తాన్కి వ్యతిరేకంగా చేసింది. దానికి ఏంటి అంటే, మీ అందరికి తెలుసు, 2 సంవత్సరాల క్రితం మసూద్ అజర్ అనే ఒక టెర్రరిస్ట్ను అంతర్జాతీయ తీవ్రవాదిగా గుర్తించడానికి ఇండియా చేసిన ప్రయత్నం. ఎందుకంటే ఇండియాలో చాలా అటాక్స్కి ఆయన కారణం, ఆయన మాస్టర్ మైండ్ అనమాట. అయితే ఇండియా పైన ప్రతీకారంగా పాకిస్తాన్ కూడా ఇండియాలో కొంతమందిని టెర్రరిస్టులుగా చెప్పమని చెప్పి యుఎన్ అడిగింది, యుఎన్ఎస్సిని. కానీ యుఎన్ఎస్సి ఒప్పుకోలేదు, ఆ అటెంప్ట్ని బ్లాక్ చేసింది. యుఎన్ఎస్సి ఆల్ఖైదా శాంక్షన్స్ కమిటీ వాళ్ళు ఇది కరెక్ట్ కాదని చెప్పేశారు. దానిలో పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇండియాకి ఎవరెవరు సపోర్ట్ చేశారంటే America, UK, France, Germany, Belgium, వీళ్ళందరూ ఈ మూని పాకిస్తాన్ యొక్క పోకడని బ్లాక్ చేసేసారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. తర్వాత తర్వాత ASI archaeological survey of India Baghpat అనే ఒక యూపీలో ఉన్న ఒక హిస్టారికల్ ప్లేస్ని నేషనల్ ఇంపార్టెన్స్, జాతీయ ప్రాముఖ్యత గల ప్లేస్గా గుర్తించింది అనమాట Archaeological Survey of India. So 2018లో యూపీలో బాగ్పట్ అనే ప్రాంతాన్ని వాళ్ళు గుర్తించారు. అయితే ఇక్కడ ఏ చట్టం కింద ఒక ఆర్కియాలజికల్ సైట్ని నేషనల్ ఇంపార్టెన్స్గా గుర్తించవచ్చు అంటే ancient monuments archaeological sites and remains act 1958, ancient monuments archaeological sites and remains act 1958 కింద అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి ఈరోజు important current affairs and thank you very much. మీకు వీటికి సంబంధించిన PDFs Balalatha CSB IAS academy అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటాయి. మీరు దానిలో ఫాలో అయిపోవచ్చు. పీడిఎఫ్స్, ఈ నోట్స్ మొత్తం 1 year మొత్తం కంటిన్యూస్గా విని రాసుకుంటే ఆల్మోస్ట్ అన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మీకు అర్థమైపోతాయి. Thank you.